చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే బాబు గారు ఒక అడ్మినిస్ట్రేషన్లో ఉన్నప్పుడు కానీ ప్రభుత్వంలో ఒక బాధ్యతగా ఉన్నప్పుడు ప్రతి దాని మీద ఆయనకు అవగాహన ఖచ్చితంగా తీసుకుంటారండి. అలాగే ఇప్పుడు పవిత్రమైన దేవస్థానం తిరుపతి లడ్డు చాలా విశేషమైనది, అది చాలా ప్రసాదంగా తీసుకున్నది. అటువంటి దాని మీద కల్తీ జరగటం అనేది మహాపాపం. అయితే బాబు గారు ప్రత్యక్షంగా చెప్పారంటే అక్కడ ఏదో జరిగినట్టే గారు తెలిసింది కాబట్టి చెప్తున్నారు. రమణ దీక్షితులకు దీని గురించి వ్యక్తం చేయటం జరిగింది. దీని మీద నేను చాలా పోరాటం చేస్తున్నాను, ఇక్కడ అంతా కల్తీ జరుగుతుందని చెప్పి. కానీ వైవి సుబ్బారెడ్డి గారు సవాల్ వేసడం జరిగింది, ఇక్కడ ఏం లేదని. దానికి తగ్గట్టు మా లోకేష్ బాబు గారు రండి జరుగుతుంది, నేను నిరూపణ చేస్తామన్నారు. ఈరోజు కల్తీ జరుగుతుందంటే అక్కడ క్వాలిటీ అనేది లేదు. అంత చక్కగా విశేషమైనటువంటి ఆవు నెయ్యితో క్వాలిటీగా లడ్డు అందించడం, దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏవైతే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా మంచిగా ఇచ్చేవాళ్ళు. కానీ దానిలో కూడా కల్తీ చేసి ప్రజలకు హానికరమైనటువంటి యానిమల్స్ కొవ్వును అనేది యాడ్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. అది మహాపాపం అనేది కూడా మనకు తెలుసు. దేవుడికి నైవేద్యం చేసేది చాలా పవిత్రమైనగా ఉండాలి. దీని నుండి ముందర క్వాలిటీ లేనిది అది నిల్వ ఉండదు. అది ప్రజలకి మనకి ప్రసాదం అందించి దేవునికి నైవేద్యం చేసి ప్రజలకు అందేసరికి దానిలో ఉన్నట్టు క్వాలిటీ పోతుంది, దానికి ఉన్నటువంటి విశేషత తగ్గిపోతుంది. క్వాలిటీ నశించిపోయేసరికి దాన్ని కూడా ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా వ్యక్తం చేస్తున్నారు, అంత ముందులాగా లేదు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చాలా బాగుండేది ప్రసాదం అనేది, ఇప్పుడు క్వాలిటీ లేదని చెప్పి దాని గురించి అక్కడ దేవస్థానం వరకు అందరూ కూడా దీని గురించి పోరాటం కూడా కొంచెం జరుగుతుంది. కానీ జరగట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన ఖజానాలు నింపుకోవటం కోసం అనేకమైన కార్యక్రమాలు దీన్ని బట్టి చేపట్టారు. దానికి చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఎలా అయితే ఉండేదో లడ్డు ప్రసాదం దాని అలాగే ధీటుగా చక్కగా వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు కృషి చేస్తారు అని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మరి చంద్రబాబు జనాలను నమ్మించడానికి అబద్ధపు మాటలని చెప్తున్నారని చెప్తున్నారు కదా.
ఏమండి, ప్రజలకి ఇంత సేవ చేసేనాడు ప్రజలు నమ్మించడానికి మోసం చేయడానికి దేవుడి విషయంలో చంద్రబాబు నాయుడు గారు చేయరు. ప్రభుత్వం కోసం ఎప్పుడు ప్రభుత్వం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, ప్రజాసేవ మాధవ సేవ భగవంతుడి సేవ అని చెప్పి చేసే ఆయన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈనాడు ఫ్లడ్స్ వచ్చినాయి అంటే ఎవరు వచ్చి నిలబడ్డారండి? మరి ఈ వయసులో అంతసేపు ఉన్న చంద్రబాబు నాయుడు గారు నిలబడి చేయాల్సిన అవసరం ఏంటి చెప్పండి? ఆయన కూడా లోన కూర్చుంచి 10 మంది సిబ్బంది చేత చేయించవచ్చు కదా. అలాంటి ఆయన నిలబడి అంటే ఎంతోమంది ప్రసాదాన్ని తిరుపతి లడ్డూని మహాప్రసాదంగా తీసుకుంటారు. దాని మీద ఈరోజు మాట్లాడితే మేము ఏమీ చేయలేదంటే ఎవరు నమ్ముతారు? ప్రజలు మొత్తం ఇప్పుడు రాష్ట్ర ప్రజలు మాత్రం చుట్టుపక్కల ఎవరైనా సరే తిరుపతి లడ్డు అనేది ఒక విశేషమైంది. దాని మీద కల్తీ జరుగుతుంది కాబట్టి ఇంత పబ్లిక్గా మాట్లాడటం జరిగింది, సవాల్ విసరడం కూడా జరిగింది. దానికి సవాలు మా ప్రభుత్వం వాళ్ళు, మా లోకేష్ అన్న గారు కూడా దానికి సవాల్ విసిరి నేను సమాధానం నేను ప్రూఫ్ చూపించగలను అంటున్నారు కదా, రమ్మనండి అతన్ని, వైవి సుబ్బారెడ్డి గారు రమ్మనండి మాట్లాడటానికి.